Knowledge is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట. నేను బయట యోగిని, లోపలేమో భోగిని.
తెలుస్తుంది సార్.
ఆగా చెంబిడి పెట్టు.
సార్, విస్కీ అదా?
లేడీస్ ముందు బాగుండు.
Ma'am, whisky.
నువ్వు తాగుతున్నావు అసలు?
ఇవాళ ట్యూస్డే, లేకపోతే పడేసేవాడిని.
నేను మంచి అమ్మాయిని సెట్ చేస్తా, మంచి సిస్టమ్. మన ఇద్దరు ఈ సంవత్సరం పెళ్లి చేసేసుకుందాం. ఎంతకాలం చెప్పి ఇలా గాడిదల్లాగా తిరుగుతావు చెప్పను.
ఏ రాకి, ఏం తీసుకుంటావు?
చెప్పండి, అన్ని చెప్పండి, కాకిలో ఉన్నాయన్ని చెప్పండి.
కూల్ రాకి.
అది కాదు నాకా.
తాగినాక కక్కండి, కానీ మళ్ళా తాగితే సిగ్గు లేదన్నాడు.
నాకు ఇష్టం alcohol.
Hey guys, I'm asking you. You want anything? Let me know.
ఎంత తాగుతావు? భయపడొద్దు, చెప్పు.
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగు.
Good morning Sundaram master.
మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి. ఆ మాటకొస్తారా?
దేశం నాశనం అయిపోతుంది.
అబ్బే నాకు వద్దండి, ఆ బాటిల్ ఇక్కడ పెట్టండి.
తీసుకోండి సార్. సరిగా నా మాట సరిగా మీ మొహం మారిపోతుంది.
మీరు ఉండండి సార్. Knowledge is